పిల్లలు డ్రై నట్స్ తినడానికి పేచి పెడుతున్నా, పెద్దలు పని చేసుకోవడానికి బలం లేక నీరసపడుతున్నా, ఎంతో బలాన్ని ఇచ్చే డ్రై నట్స్, మంచి బి కాంప్లెక్స్ విటమిన్స్ అందించే తవుడుతో పంచదార బెల్లం వాడకుండా చిటికెలో ఈ టేస్టీ లడ్డూని ఎలా చేయాలో చూసేద్దామా?
ముందుగా స్టవ్ వెలిగించి ఒక అరకప్పు పల్లీలు వేసి దోరగా సగం వేగిన తర్వాత పావు కప్పు బాదం పప్పు వేసి 5 నిమిషాలు వేయించుకున్నాక 2 స్పూన్ల జీడిపప్పు, 2 స్పూన్ల పిస్తా పప్పు, 2 స్పూన్ల సన్ఫ్లవర్ గింజలు, 2 స్పూన్ల గుమ్మడి గింజలు, 2 స్పూన్ల అవిసె గింజలు అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ మాడిపోకుండా దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లో వీటన్నిటిని వేసి చల్లరేలోగా ఎంతో బలాన్ని, మంచి బి కాంప్లెక్స్ విటమిన్స్ని అందించే తవుడుని కూడా ఒక కప్పు తీసుకుని బాండీలో వేసి ఒక స్పూన్ నెయ్యి వేసి సన్నని మంట పైన 2 నిమిషాలు వేయించుకొని చల్లారనివ్వాలి. చల్లారిన డ్రై నట్స్ని మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ లడ్డూలోకి మంచి ఐరన్ కోసం పంచదార బెల్లంకి బదులు ఖర్జూరాన్ని పిక్క తీసేసి చిన్న ముక్కల్లా కట్ చేసుకుని బాండీలో వేసుకుని మూత పెట్టుకుని కాసేపు వేడెక్కనిస్తే ఖర్జూరం ముక్కలు మెత్తబడతాయి. అందులో గ్రైండ్ చేసుకున్న డ్రై నట్స్ పౌడర్ని వేయించుకున్న తవుడుని వేసి బాగా కలిపి కాసేపు చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. లడ్డూల్లా చుట్టుకునే ముందు ఒక అరకప్పు తేనెను వేసి చుడితే లడ్డూలు మరింత రుచిగా ఉంటాయి. చిన్నపిల్లల నుండి ముసలివాళ్ళ వరకు ఎంతో ఇమ్యూనిటీని, బలాన్ని ఇచ్చే ఈ తవుడు లడ్డూలు రోజుకొకటి తింటే చాలు. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి లడ్డూలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.